Guppedantha Manasu serial fame Rishi వసుని telugu ప్రేక్షకులే కాదు, అటు కన్నడ సీరియల్లో హొంగనుసు అనే పేరుతో గుప్పెడంత మనసు సీరియల్ టెలికాస్ట్ అయిందన్న సంగతి తెలిసిందే. ఇక్కడ కంప్లీట్ అయిన ఒక నెల రెండు నెలల్లో అక్కడ కూడా సీరియల్ కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ telugu ప్రేక్షకులు రిషిధారని ఏ విధంగానే మర్చిపోలేకపోతున్నారో అదేవిధంగా కన్నడ ప్రేక్షకులు కూడా రిషి వసుని మర్చిపోలేకపోతున్నారు. హొంగనుసు సీరియల్కి సంబంధించిన అనేక వీడియోస్ను తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు హొంగనుసు సీరియల్కి సంబంధించి రోజ్ డే సందర్భంగా ఒక వీడియోని ఒక ఫ్యాన్ పోస్ట్ చేయడం జరిగింది. అది ఏంటి అంటే రిషి వసు ఇద్దరు కూడా స్టెప్స్ మీద ఉంటారు. అయితే వసు వెనక్కి తిరిగి రిషిని చూస్తూ ఉంటుంది. తన చేతిలో రోజ్ ఫ్లవర్స్ అనేవి ఉంటాయి, దాంతోపాటు ఒక దండ కూడా ఉంటుంది. అయితే అనుకోకుండా స్లిప్ అయ్యి వసు పడిపోబోతుంటే రిషి వసుని పట్టుకోవడం, అంతేకాకుండా ఆ ఫ్లవర్స్ అన్నీ ఎగిరి వాళ్ళ మీదే పడడం, ఇక దండ అయితే రిషి మెడలోనే పడడం, ఇలాంటి ఒక మంచి సీన్ని రోజ్ డే సందర్భంగా కన్నడ ప్రేక్షకులు హొంగన్సు సీరియల్ నుంచి ఈ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.